RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
మహాత్మా గాంధీ జై! జోహార్ మహాత్మా గాంధీ జై! జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ జై! జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ జై!
ఒకటే ఉంటే అంటే మ్యాటర్ బాగా కనపడాలి అందుకే.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా 155 జయంతి జరుపుకుంటున్న సందర్భంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నివాళులు అర్పించడం జరిగింది. మళ్ళీ ఈరోజు భారతదేశాన్ని బ్రిటిష్ పాలించే వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి శాంతియుతంగా ఈరోజు మనం స్వతంత్రం తెచ్చిన వ్యక్తి, మొదటి వ్యక్తి ఎవరున్నారంటే మహాత్మా గాంధీ గారు. మళ్ళీ అటువంటి నాయకుడు ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు స్వతంత్రం తెచ్చిన నాయకుడిని మనము <clears throat> ఆయన చేసిన సేవలను మర్చిపోయి మన రాజ్యాంగాన్ని ఏదో యాచితంగా పాలిస్తున్నారు. అంటే రాజ్యాంగముని అప్పట్లో వాళ్ళు మేధావులు రాసిన, భారత డాక్టర్ అంబేద్కర్ రాసిచ్చిన రాజ్యాంగాన్ని గాంధీ గారు వీళ్ళంతా ఒక కమిటీ ఏర్పాటు చేసి అప్పుడు మరి చేసినారు. కానీ ఇది బీజేపీ ప్రభుత్వము మళ్ళీ దాన్ని తొంగలో తొక్కేస్తున్నారు. ఎందుకంటే ప్రజల్ని ఒక రక్తంగా పీడిస్తూ పాలిస్తున్నారు. ఏ ఒక స్వేచ్ఛ లేదు. ఏదైనా చేయాలంటే, పరిశ్రమలు పెట్టాలంటే రాజకీయం చేస్తారు, సిబిఐ ఎంక్వైరీలు అంటారు. సో ఇవన్నీ అంటే ఈ విధంగా అంటే భయభ్రాంతులు చేస్తారు. కానీ స్వేచ్ఛంగా ఓటు హక్కు కల్పించాడు, స్వేచ్ఛంగా బతకాలి ప్రజలని మన స్వతంత్రం తెచ్చింది గాంధీ గారు. అయితే వీళ్ళు బ్రిటిష్ పాలకంటే ఘోరంగా పాలిస్తున్నారు బీజేపీ ప్రభుత్వము. తర్వాత మనకు ఇటువంటి పాలించే నాయకులకి బుద్ధి చెప్పాలంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. త్వరలోన బుద్ధి చెప్పే అవకాశాలు కూడా వస్తాయి తొందరలోనే. మళ్ళీ రాబోయే రోజుల్లో గాంధీ ఆశలు నెరవేర్చాలంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే అది సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాము. ఈ దేశంలోన మనకు దేశంలో అత్యధిక ధరలు వచ్చిన, అంటే గతంలోన కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు ఇప్పటికి ఎంత రేటు పెరిగిందో చూడండి. ఏదైనా నిత్యావసర సరుకులు అంతా పెరిగినాయి. ఒక మామూలు వ్యక్తి బతకాలంటే చాలా ఘోర పరిస్థితిలో ఉన్నది. మళ్ళీ ఆ రోజు బ్రిటిష్ కంట్రోల్లో ఉన్నప్పుడు ఎంత హాయిగా బతుకుతుండ్రో, మరి స్వాతంత్రం తెచ్చినప్పుడు ఈ గాంధీ గారు ఈరోజు బతుకుంటే సిగ్గుసేటుతో తల దించుకునే పరిస్థితి వస్తున్నారు గాంధీ గారికి. అటువంటి ఆయన ఆశయాలను ఎవరైతే భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఆయన ఆశయాలకు కట్టుబడి ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము. మరియు ఇప్పుడు ఇండియా కూటమి ఉంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అంటే చంద్రబాబు, టీడీపీ, బీజేపీ, వైసీపీ, జనసేన, ఈ మూడు పార్టీలు ఏకమై అధికారంలోకి వచ్చినాయి. మళ్ళీ ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లోన తొలిగా బీజేపీ ప్రభుత్వము 8 స్థానాలు గెలిచినారు. మళ్ళీ ఈ అధికారం రావడానికి ముందర సూపర్ 6 అనే ఒక పథకాల్లోన మన మోహన్ ఫస్ట్ లో పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయని నేను ప్రశ్నిస్తున్నాము. టూరిజంలో మంచి ప్రభుత్వం అన్నారు, కానీ అది అట్రఫ్లాప్ అయిన ప్రోగ్రామ్ అది. ఎందుకంటే అంటే ఏ ఒక్క రోజు ఏ ఒక్క బెనిఫిషియర్ కానీ ఎవరు కానీ ఇంతవరకు లబ్ధి చేయలేదు. సూపర్ 6లో ఒకటి అమలు కాలేదు. ఏదో మన వర్షము కారణంగా తప్పించుకొని తిరుగుతున్నారు. ఈరోజు సాక్షాత్తు దేవుణ్ణి తిరుపతి స్వామి, వెంకటేశ్వర స్వామి లడ్డుని రాజకీయం చేసి అపవిత్రం చేసిన చంద్రబాబు గనుడు. మరి ఇటువంటి నాయకుడిని మనము ఎన్నుకున్నందుకు సిగ్గుచేటుతో ప్రజలందరూ తలదించుకునే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే అంటే వచ్చిన 100 రోజుల్లోనే ఇంత ఘోరంగా విఫలమవుతున్నది అనే ఆలోచన లేదు. కానీ ఇటువంటి ఆయనకు గాంధీ గారికి దేశాన్ని కాపాడాలని ఆయనకు మేము ఆశ కోసం మేము అడిగినాము. రేపు చంద్రబాబు నాయుడు కానీ, అంటే బీజేపీ ప్రభుత్వం వాళ్ళు కానీ వాళ్ళకి బుద్ధి ప్రసాదించాలని గాంధీ గారిని కోరడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడ మాకు తోటి కాంగ్రెస్ లీడర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.